Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. బీసీ బిల్లు కోసం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హస్తిన బాట పట్టారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరుగుతున్న బీసీ ధర్నాలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దేశానికి ఆదర్శంగా నిలిచేలా తెలంగాణలో కులగణ జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశవ్యాప్తంగా కులగణ జరగాలని భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ డిమాండ్ చేశారని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. రాహుల్ గాంధీ ఆశయం మేరకు తెలంగాణ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ బిల్లు తెచ్చిందని, విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు ఆమోదించమని అన్నారు. అసెంబ్లీ పంపిన బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయి కాబట్టి తెలంగాణ ప్రభుత్వం పంపిన బిల్లును ఆమోదించాలని రాష్ట్రపతిని కోరుతున్నామన్నారు. రాష్ట్రపతిని కలిసి వినతి పత్రం ఇవ్వాలని అపాయింట్మెంట్ కోరామని, ఇప్పటి వరకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరకలేదని, అపాయింట్మెంట్ ఇవ్వద్దని రాష్ట్రపతిపై మోదీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా ఒత్తిడి చేస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు. అయినా సరే బిల్లును ఆమోదించే వరకు పోరాటం కొనసాగుతుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బీసీల కోసం జాగృతి తరపున అనేక పోరాటాలు నిర్వహించబోతున్నామని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తెలిపారు. తెలంగాణ అస్తిత్వం, వనరులు, సాంస్కృతిక వైరుధ్య పరిరక్షణ కోసం ఏర్పాటైనదే జాగృతి అని చెప్పారు. తెలంగాణ సమయంలో కేసీఆర్ చెప్పినట్టుగా జాగృతి ముందుకెళ్లిందని తెలిపారు. జయశంకర్ సార్ ఆలోచనలను తూచా తప్పకుండా పాటించామని చెప్పారు. జూబ్లీహిల్స్లోని కార్యాలయంలో ఆగస్టు 6న జాగృతి ఆవిర్భావ వేడుకలను నిర్వహించిన సందర్భంగా కవిత మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. బీసీలను కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు మోసం చేస్తున్నాయని కవిత చెప్పారు. బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ధర్నాపై విమర్శలు గుప్పించారు. ఈ ధర్నా వల్ల ఎలాంటి ఉపయోగం లేదని అన్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకొని అఖిలపక్షాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీకి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై అన్ని పార్టీల నేతలకు ప్రభుత్వం లేఖలు రాయాలని చెప్పారు. బెట్టింగ్ యాప్ కేసులో విచారణ నిమిత్తం హీరో విజయ్ దేవరకొండ ఆగస్టు 6న ఈడీ అధికారుల ఎదుట హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది ఆత్మహత్యకు కారణమైన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న 29 మంది సెలబ్రిటీలపై గతంలో తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. వారిలో విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్, రానా దగ్గుబాటి, మంచు లక్ష్మి తదితరులు ప్రముఖులు ఉన్నారు. అయితే విచారణకి హాజరైన విజయ్ దేవరకొండ అధికారులకు సహకరించి తన దగ్గరున్న బ్యాంక్ స్టేట్మెంట్ని అందజేసినట్లు తెలుస్తూ ఉంది.
ప్రముఖ నటుడు, సోషల్ వర్కర్ సోను సూద్ మరోసారి తన ఔదార్యాన్ని చాటారు. తెలుగు ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించిన Telugu movie artist Fish Venkat July 18న అనారోగ్యంతో కన్నుమూయగా ఫిష్ వెంకట్ మృతితో ఆయన కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అయితే తాజాగా సోను సూద్ ఫిష్ వెంకట్ ఇంటికి వెళ్లి ఆయన కుటుంబాన్ని పరామర్శించారు. ఆగస్టు 5 హైదరాబాద్ వచ్చిన real hero Sonu Sood Fish Venkat ఇంటికి వెళ్లారు. అక్కడ నటుడి భార్య, కూతురుతో పాటు ఇతర కుటుంబ సభ్యులను పరామర్శించారు. అధైర్యపడొద్దంటూ వారికి భరోసా ఇచ్చారు. అన్ని విధాలా కుటుంబానికి అండగా ఉంటానని ముచ్చటించారు. ఈ క్రమంలోనే ఫిష్ వెంకట్ కూతురు స్రవంతి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. దశదిన కర్మకు 1.5 లక్షలు ఇచ్చారని, అందువల్లే గ్రాండ్గా కార్యక్రమం జరిగిందని చెప్పారు. తమ ఇంటి నిర్మాణ బాధ్యతను తాను చూసుకుంటానని సోను సూద్ చెప్పారన్నారు. సోను సూద్ నిజమైన రియల్ హీరో అని ప్రశంసలు కురిపించారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో కార్మికుల వేతనాలు పెంచాలా వద్దా అన్న చర్చ వాడి వేడిగా నడుస్తుంది. ఇలాంటి తరుణంలో నిర్మాతలంతా చిరంజీవి ఇంట్లో సమావేశమయ్యారు. సి కళ్యాణ్, అల్లు అరవింద్, సురేష్ బాబు, మైత్రి రవి, సుప్రియ యార్లగడ్డతో చిరంజీవి చర్చించారు. ఈ సందర్భంగా నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ షూటింగ్స్ సడన్గా ఆపడం భావ్యం కాదని, అయితే కార్మికుల వర్షన్ను కూడా తెలుసుకుంటాను అని చిరంజీవి చెప్పినట్లు వెల్లడించారు. 2-3 రోజులు చూస్తాను, పరిస్థితి చక్కబడకపోతే నేను జోక్యం చేసుకుంటాను అని చిరంజీవి గారు చెప్పినట్లు తెలుస్తూ ఉంది. ఇక సినీ పెద్దలు రన్నింగ్ ప్రొడ్యూసర్లతో మీటింగ్ పెట్టి నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది అని ఆలోచిస్తున్న తరుణంలో రన్నింగ్ ప్రొడ్యూసర్లు తీసుకున్న నిర్ణయం ప్రభావం చిన్న సినిమా నిర్మాతలపై భారంగా మారుతుందని కొంతమంది చిన్న సినిమా ప్రొడ్యూసర్లు వాపోతూ ఉన్నారు. ఆగస్టు 7న ఉదయం 11 గంటలకు ప్రొడ్యూసర్ కౌన్సిల్ హాల్లో కొంతమంది సినీ పెద్దల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఆగస్టు 6న ఏపీ సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై మంత్రిమండలితో సీఎం చంద్రబాబు చర్చించారు. 12 అంశాల ఎజెండాగా ఏపీ కేబినెట్ సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఆగస్టు 15వ తేదీ నుంచి స్వాతంత్ర్య దినోత్సవం కానుకగా ఈ పథకం అమలుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ పడింది. అలాగే 2024 నుంచి 2029కి AP landing innovative and tech hub policy 4.0పై cabinet ఆమోదం తెలిపింది. 22 ఏపీ టూరిజం డెవలప్మెంట్ హోటళ్లు, 6 క్లస్టర్ పరిధిలోని రిసార్ట్ల పర్మిషన్లకు సంబంధించి ఏజెన్సీల ఎంపికకు వీసీ అండ్ ఎన్డీకి అనుమతి మంజూరు చేస్తూ మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణతో దాఖలా అయిన పరువు నష్టం కేసులో కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి ఊరట లభించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై 2018లో చాయ్ బసలో జరిగిన ర్యాలీలో అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో దాఖలా అయిన పరువు నష్టం కేసులో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీకి జార్ఖండ్లోని చాయ్బాసాలోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు ఆగస్టు 6న బెయిల్ మంజూరు చేసింది. రాహుల్ గాంధీ ఉదయం 10:55 సమయంలో కోర్టులో హాజరయ్యారు. ఈ కేసును స్థానిక బీజేపీ నాయకుడు ప్రతాప్ కుమార్ దాఖలా చేశారు. ఇందులో రాహుల్ గాంధీ వ్యాఖ్యలు అమిత్ షా ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించారు. కాగా తాజాగా రాహుల్ గాంధీకి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది కోర్టు. అలాగే తదుపరి విచారణలో సహకరించాలని రాహుల్ గాంధీని కోర్టు ఆదేశించింది. బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న ధర్నాపై కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ చేస్తున్న ధర్నా బీసీల కోసం కాదని, ముస్లింలకు 100% రిజర్వేషన్లు కల్పించేందుకు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తుందని విమర్శించారు. కామారెడ్డి డిక్లరేషన్పై కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని బండి సంజయ్ అన్నారు. మైనారిటీ ఓట్ల కోసం ముస్లిం డిక్లరేషన్ను అమలు చేయాలనుకుంటుందని విమర్శించారు. బీసీలను కాంగ్రెస్ మోసం చేస్తుందని అన్నారు. కాంగ్రెస్కు బీసీలు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పారు. బీసీలకు రిజర్వేషన్లు 5% పెంచి ముస్లింలకు అదనంగా 10% రిజర్వేషన్లు కల్పించే కుట్ర కాంగ్రెస్ చేస్తుందని సంజయ్ మండిపడ్డారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తేనే బిల్లులకు తాము మద్దతిస్తామని, లేకపోతే బిల్లులను అడ్డుకుంటామని చెప్పారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ప్రపంచ వాణిజ్యాల్లో కొత్త అవకాశాలు ఎదురవుతున్నాయని Reserve Bank of India governor Sanjay Malhotra వెల్లడించారు. ఆగస్టు 6న ఆయన ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడవ ద్వైమాసిక ద్రవ్య విధానాన్ని ప్రకటిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. మారుతున్న ప్రపంచ వాణిజ్య పరిస్థితుల్లోనూ భారత్ తన ప్రత్యేక బలంతో ముందుకు సాగే అవకాశం ఉందని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గవర్నర్ మల్హోత్రా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సుంకాల విధానం, వాణిజ్య చర్చలు ఇంకా కొనసాగుతున్నప్పటికీ భారతదేశం ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉందన్నారు. అందువల్ల 2025 నుంచి 2026 ఆర్థిక సంవత్సరానికి జీడిపి వృద్ధి అంచనాను 6.5%గా యథాతథంగా కొనసాగించామని తెలిపారు.
అమెరికా భారత్ మధ్య వాణిజ్య సంబంధాలు, రష్యాతో లావాదేవీలపై పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య భారత్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యాలో అడుగుపెట్టారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా భారత్పై చేసిన హెచ్చరికలు, తీవ్ర వ్యాఖ్యల నేపథ్యంలో అజిత్ దోవల్ ఈ పర్యటనకు వ్యూహపరంగా, రాజకీయంగా ఎక్కువ ప్రాధాన్యత ఏర్పడింది. అజిత్ దోవల్ రష్యా పర్యటన ముందుగానే షెడ్యూల్ అయినప్పటికీ ప్రస్తుతం ట్రంప్ భారతదేశంపై రష్యా నుంచి చమురు, ఆయుధాల కొనుగోలు చేస్తున్నందుకు బహిరంగంగా విమర్శలు చేస్తుండటంతో ఈ పర్యటనను కొత్త కోణం నుండి చూడాల్సి వస్తూ ఉంది. కాగా ఈ పర్యటనలో పలు కీలక అంశాలపై చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇందులో భారత్ రష్యా మధ్య రక్షణ సహకారం, ఇంధన భద్రతపై కీలక చర్చలు జరగనున్నాయి. అదే సమయంలో భారత్ తన వ్యూహాత్మక ప్రయోజనాలను ఎవరైనా ఒత్తిడికి లోనై విడిచిపెట్టదని స్పష్టమైన సంకేతాలను కూడా పంపుతుంది. అయితే అజిత్ దోవల్ రష్యా భద్రతా అధికారులతో గోప్యంగా సమావేశమై ప్రాంతీయ స్థిరత్వం, ఉగ్రవాద వ్యతిరేక చర్యలు, ఇంధన సరఫరాలపై చర్చిస్తున్నారని సమాచారం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.